హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వాక్యము. ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వాక్యము. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భం తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. దేవుడు నీవు నమ్మిన క్రీస్తు, నువ్వు విశ్వసించే క్రీస్తు, bible పట్టుకున్నటువంటి వ్యక్తులారా, దేవుడు చూస్తున్నాడు, ఆయన వింటున్నాడు, ఆయన చూస్తున్నాడు, వింటున్నాడు, ఆయన మీతో మాట్లాడతాడు. మీ పరిస్థితులు ఏవైనప్పటికీ ఆ పరిస్థితుల గుండా మీకు తోడుగా నడుస్తాడు. అటువంటి సజీవుడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించాలి అంటే ఎవరో చెప్తే ఏదో ఇస్తే నమ్మినామనేది కాదు, కానీ నీకై నువ్వు మోకరించి నువ్వు నిజమైన దేవుడవంట కదా ప్రభువా, నాతో మాట్లాడు అని నువ్వు అడుగు. మరి నిజంగా నిజమైన దేవుడు యేసుక్రీస్తు అయితే నీతో మాట్లాడతాడు. ఆయన మాట్లాడతాడు. ఆయన సజీవుడని మా జీవితాల్లో కూడా ఆయన మాట్లాడి మాకు కూడా వ్యక్తిగతమైన అనుభవంతోనే ఆయన ఈ రోజున ప్రతి ఒక్కరికి ఆయన కనిపిస్తూ మాట్లాడుతున్నటువంటి సజీవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ లేయా విషయంలో దేవుడు ఏం చూసినాడంట అంటే ఆమె ద్వేషింపబడటం చూసినాడంట. లేయా ఎవరు అంటే యాకోబు పెద్ద భార్య. యాకోబును వాళ్ళ మామ లాబాను మోసం చేసి ఆయనకిద్దరు కుమార్తెలుంటే యాకోబు చిన్న కుమార్తెను ఇష్టపడి చిన్న కుమార్తెను వివాహం ఆడడానికి మాట్లాడుకుంటాడు. కానీ వాళ్ళ మామ చిన్న కుమార్తెని ఇవ్వకుండా పెద్ద కుమార్తెను ఆయన దగ్గరికి పంపిస్తాడు, యాకోబు దగ్గరికి. ఆ యొక్క వాళ్ళ మామ చేసినటువంటి మోసానికి లేయా తెలియకుండానే యాకోబుకు భార్య అయిపోతాది. భార్య అయిన తర్వాత రా రాహేల్ను ప్రేమించినంతగా యాకోబు లేయాను ప్రేమించలేదు, ఇష్టపడలేదు. ఎందుకంటే ఆమె కళ్ళు జబ్బు కలిగి ఉంది. ఆమె మోసం చేసి పెళ్లి చేసుకోలేదు, కానీ ఆమె తండ్రి ఆ ఆమెను అతనికి ఇస్తాడు. తండ్రి మాటకు విధేయురాలై యాకోబును పెళ్లి చేసుకుంటుంది, వెళ్తుంది.
అయితే లేయా ద్వేషింపబడట దేవుడు చూసినాడు. లేయాను ద్వేషిస్తున్నాడు, లేయాను ద్వేషిస్తున్నారు. లేయా ఇటువంటి పని చేసింది అని ఆమెను ద్వేషిస్తారు ఉన్నారు. లేయా ద్వేషింపబడట, తృణీకరింపబడట దేవుడు చూసినాడు. ఆమె బాధపడట దేవుడు చూసినాడు. ఆమె వేదన పడడం దేవుడు చూసినాడు. ఆమెను వేరే వాళ్ళు ఏలెత్తి చూపించి హింసించడం దేవుడు చూసినాడు. ఆమె కన్నీరు దేవుడు చూసినాడు. దేవుడు చూసే దేవుడు ఉన్నాడు. ఆ రోజున లేయా ద్వేషింపబడట చూసిన దేవుడు ఈ రోజు కూడా నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు యేసుక్రీస్తు వారు. ఈరోజు కూడా కుటుంబాల్లో ఎంతోమంది ద్వేషించబడుతున్నారు, ఎంతోమంది తృణీకరించబడుతున్నారు, ఎంతోమంది వెలివేయబడుతూ ఉన్నారు. కులాలలో నుండి, మతాల నుండి యేసయ్యను నమ్మిన తర్వాత అనేక సమస్యలు చుట్టుముట్టి ద్వేషింపబడుతూ ఉన్నారు. రకరకాలుగా ద్వేషింపబడుతూ ఉన్నారు, రకరకాలుగా హింసించబడుతూ ఉన్నారు, రకరకాలుగా బాధించబడుతూ ఉన్నారు. అయితే దేవుడు మాత్రం చూస్తున్నాడు. ఆ రోజున చూసిన దేవుడు రా లేయా విషయంలో ఆమెకు ఆశీర్వాదం అనేటువంటి, గర్భఫలం అనేటువంటి దీవెనను తెరిచినాడు, అనుమతించినాడు. రాహేలుకు గర్భఫలము లేకుండా మూయివేయబడింది, గర్భఫలము రా లేకుండా. దేవుడు దేవుడు మనుషులు ద్వేషించిన దేవుడు ప్రేమించే దేవుడు అంటున్నాడు. దేవుడు కాపాడే దేవుడు అంటున్నాడు. దేవుడు దీవించే దేవుడు అంటున్నాడు. ద్వేషించబడే వారి పక్షాన ఆయన నిలిచేవాడుగా ఉంటున్నాడు. ఎంతమంది ఈ రోజున అత్తల చేత ద్వేషింపబడుతున్నారు, కోడళ్ళ చేత ద్వేషింపబడుతున్నారు అత్తలు. ఆ కుటుంబాల్లో అన్నదమ్ముల మధ్య ద్వేషం, అక్క చెల్లెళ్ళ మధ్య ద్వేషం, ఆస్తుల కోసం ద్వేషం, పగలు, ప్రతీకారాలు. అయితే ఏ పాపము ఎరగక, ఎలాంటి దేవుని వాక్యమునకు వ్యతిరేకంగా లేని ప్రతి బిడ్డ పక్షాన దేవుడు ఉన్నాడు. ద్వేషింపబడుతున్నావా? యోసేపు ద్వేషింపబడినాడు, దేవుడు చూసినాడు, అతన్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచినాడు. లేయా ద్వేషింపబడింది, దేవుడు లేయా చూడండి, ఒకవేళ ఆమె అన్యురాలే కావచ్చు, కానీ ఆమె కొడుకులకు మంచి మంచి అర్థాలు వచ్చేటట్టుగా పేర్లు పెట్టుకుంది. మంచి మంచి అర్థాలు, యూదా, స్తుతి, లేవి, ఒక ప్రతిష్ట కలిగినటువంటి జన్ యాజకత్వం చేయడానికి రూబేను, లేయా, షిమ్యోను, ఇలా పేర్లు చూడండి. ఎంత ఎంత దేవునితో అనుబంధం కలిగిన బిడ్డగా పేర్లు పెట్టేసింది. అంటే ఆమె పిల్లలకు పెట్టుకున్న పేర్లను బట్టించి ఆమె ఆత్మీయ స్థితిని మనము అంచనా వేయచ్చు, దేవునితో ఆమెకున్న అనుబంధం. దేవుని బిడ్డలారా, నేను చెప్పే మాట ఏంటంటే, నువ్వు నమ్మిన దేవుడు చూస్తున్న దేవుడు. నువ్వు ద్వేషింపబడుతున్నా ఆయన నీ పక్షాన ఉన్నాడు. నువ్వు హింసింపబడుతున్నా ఆయన నీ పక్షాన ఉన్నాడు. ఆయన నీ నీ పక్షాన ఉన్నాడని నువ్వు గ్రహించు, నువ్వు స్తుతించు, నువ్వు ఆరాధించు. నీకు చేయాల్సిన ఏ మేలు కూడా కొదవ లేకుండా ఆయన చేస్తాడు. నీ శత్రువుల ఎదుటనే ఆయన నిన్ను ఘనపరిచే దేవుడు అంటున్నాడు. నీ శత్రువుల ఎదుటనే ఆయన నిన్ను హెచ్చించే దేవుడు అంటున్నాడు. ఆయన గొప్ప దేవుడు అంటున్నాడు. ఆయన చూచే దేవుడు అంటున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చూస్తా ఉన్నాడనే భయము భక్తితో కూడా హింసించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు గ్రహించాలని ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. బయటికి ఒకటి లోపల ఒకటి మాట్లాడి ఎవరు కనుక్కోలేరులే అని మీరు అనుకోవచ్చు, కానీ నీ మాట అది ప్రేమ మాట, పెదవులతో వచ్చిన కపటముగా నువ్వు మాట్లాడుతున్నావేమో, ద్వేషమంతా హృదయంలో పెట్టుకున్నావేమో. ద్వేషం అసూయ పెట్టుకుంటే ఆశీర్వాదాలు రావు. సౌలు విషపు చూపు నిలిపెను దావీదు పైన. పోనీ దావీదుకి ఏం జరగలేదు, పోగొట్టుకున్నదంతా సౌలే, మొత్తము దీవెనంతా పోగొట్టుకున్నాడు. దేవుని బిడ్డలారా, ద్వేషము మీకు ఉండకుండా, ద్వేషం అనేది మంచిది కాదు, అసూయ అనేది మంచిది కాదు. దేవుని పిల్లలకు అస్సలే ఉండొద్దు ఇట్లాంటి లక్షణాలు. దేవుడు చూచే దేవుడు అంటున్నాడు, మీ అంతరంగాన్ని పరిశోధించే దేవుడు అంటున్నాడు. కనుక ద్వేషం చూపించొద్దు. దేవుడు యేసుక్రీస్తు వారు నన్ను పోలి మీరు నడుచుకోండి అన్నాడు. యేసయ్య ఎంతగా ప్రేమించినాడు. దేవుడు చెప్పినాడు రెండు ఆజ్ఞలు కొత్త నిబంధనలో, నీ దేవుణ్ణి నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ నీ పూర్ణ అంటే పూర్తిగా దేవుణ్ణి ఆరాధించే బిడ్డగా, స్తుతించే బిడ్డగా నువ్వు ఉండు. అదేవిధంగా రెండవ ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను. ప్రేమ ప్రేమ కనపరిచేటువంటి వాళ్ళుగా ఉండాలి తప్ప ద్వేషము చూపించే వాళ్ళుగా ఉండకూడదని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నీ ఇంట్లో ప్రేమ చూపించు, నీ సహోదరుల మధ్యలో నువ్వు ప్రేమ చూపించు, నీ అక్క చెల్లెళ్ళ మధ్యలో నువ్వు ప్రేమ చూపించు, నీ అన్నదమ్ముల మధ్యలో నువ్వు ప్రేమ చూపించు, నువ్వు నువ్వు సహవాసంలో ప్రేమ చూపించు, నీ సంఘంలో నువ్వు ప్రేమ చూపించు. నువ్వెక్కడున్నా నీలో ద్వేషం ఇతరుల పట్ల, నువ్వు నీకు నీకు వేరే వాళ్ళ పట్ల ద్వేషం ఉండకుండా నువ్వు ప్రేమ కలిగినటువంటి బిడ్డగానే, క్రీస్తును పోలిన బిడ్డగానే నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ప్రేమించేవారుగా ఉండి క్రీస్తుకు మంచి పేరు తెచ్చే బిడ్డలుగా మార్చబడాలని ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరిపైన మీరు ద్వేషం పెట్టుకున్నారేమో ఇప్పుడే అడగండి, ప్రభువా క్షమించు ప్రభువా, నువ్వు చూస్తున్నావయ్యా, అందుకే నాకు కావలసిన నాకు రావాల్సిన దీవెన, నాకు కావాల్సిన విడుదల, నాకు కావాల్సిన ఆశీర్వాదం రాకుండా ఆగిపోయిందేమో, నేను హృదయంలో వారి పట్ల పెట్టుకున్న ద్వేషం వల్ల నేనేమో నాయన, నన్ను క్షమించు అని నువ్వు అడిగి ఆ ద్వేషపు దురాత్మ నుండి విడుదల పొంది ప్రభుతో ఉండి ప్రభు యొక్క ప్రేమను ప్రతి ఒక్కరికి కనపరిచి సాక్షిగా నిలబడండి. దేవుడు అట్టి కృప మీకు అనుగ్రహించును గాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచేయండి, క్షేమం దయచేయండి, ప్రేమ చూపేవారుగా, ద్వేషము లేని వారుగా ఉంచండి తండ్రి. నీవు నాయన చివరి క్షణం వరకు నాయన నైనా ప్రేమించావు ప్రభా. నువ్వు ఒక మాదిరి చూపి వెళ్ళావు. అట్టి మాదిరికరమైన బ్రతుకు ప్రతి ఒక్క విశ్వాసికి, ప్రతి ఒక్క క్రైస్తవుడికి ఉండునట్లు కృప చూపాల్సిందిగా, రాకడకు సిద్ధపరచాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. Amen, amen.